Hi friends, welcome back to my channel. ఈరోజు విలేజ్ స్టైల్లో chicken curry ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పై బాండీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకుని కాసేపు మగ్గ పెట్టుకోవాలి. ఇలా మగ్గిన చికెన్లో పసుపు, ఉప్పు, కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుని తగినంత వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. కూరకి కావలసిన మసాలా తయారు చేసుకుందాం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి, అల్లం ముక్క వేసుకోవాలి. వీటన్నిటిని నేను ఈ శనికాల్లో నూరుతున్నాను. మీకు ఈ శనికాయలు అవైలబుల్గా ఉంటే నూరుకోండి, లేదంటే మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా నూరిన మసాలా అయితే కూరకి చాలా బాగుంటుంది. మనం నూరుకున్న మసాలా ముద్దని వేసుకుని కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఈ కూర వైట్ రైస్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో గుమగుమలాడే పల్లెటూరు chicken curry రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. బాయ్.